జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పుల్లో వీరమరణం చెందిన ఆర్మీ జవాన్ కార్తీక్ పార్థివ దేహం రేపు స్వగ్రామానికి చేరనుంది. సోమవారం ఉగ్రవాదులతో జరిగిన కాల్పుల్లో తీవ్రంగా గాయపడిన కార్తీక్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ మృతి చెందారు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం రాగిమానుపెంటకు చెందిన కార్తీక్ 2017లో ఆర్మీలో చేరారు. కార్తీక్ మరణంతో ఆయన స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఫ్యామిలీ కోసం అతను బాగా కష్టపడినాడు, బాగా చదువుకున్నాడు, జాబ్ కొట్టినాడు. ఇప్పుడు సెటిల్ అయ్యి కొంచెం బాగా ఇప్పుడు ఉండగా సడన్గా ఇట్లా అయిపోయింది. మేము ముందు రోజు కూడా మాట్లాడినాడు మాతో, నెక్స్ట్ మంత్ 7వ తేదీ బయలుదేరి వస్తాను నేను అని చెప్పినాడు. సడన్గా మరుసటి రోజు నిన్న ఇట్లా అయిపోయింది.
మేము ముగ్గురు ఒకరు అసలు అతను డ్యూటీ నుంచి వచ్చినాడంటే మేము ముగ్గురు కలవంది ఏ రోజు లేదు. ముందు రోజు నైటు మాతో 4 o'clockకి మాట్లాడాడు. మాట్లాడి మాతో ఈ ఆపరేషన్లో ఉన్నాము ఇలా చెప్పాడు. మాకు లాస్ట్ అదే అతను చూడడం మాట్లాడడం మాకు అదే లాస్ట్ చివరి చూపు అని మాకు కల్లో కూడా అనుకోలేదు. మా ఫ్రెండ్ మాతో లేని దానికి మాకు ఎంతో బాధాకరంగా ఉంది.
మొన్న జరిగిన మిలిటెంట్ కాల్పుల్లో కార్తీక్ కుమార్ అక్కడ చనిపోయారు. అతన్ని ఈరోజు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి వస్తుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి చేరుకుంటుంది. అక్కడ ఉన్న ఎంఈజీ సెంటర్ వాళ్ళు ఆర్మీ రూల్ దీని ప్రకారంగా చేస్తున్న రూల్స్ అన్ని వాళ్ళ ప్రకారంగా వాళ్ళ గౌరవ వందనం సమర్పించి అక్కడి నుంచి పార్థివ దేహాన్ని అంబులెన్స్ ద్వారా ఇక్కడ వాళ్ళ విలేజ్ రాగిమాని పెంటకి చేరుకుంటుంది. ఆ తర్వాత రేపు జరగవలసిన కార్యక్రమాలు ఇక్కడ వీళ్ళ ద్వారా వీళ్ళ సాంప్రదాయం ప్రకారంగా వీళ్ళు ఇక్కడ చేసుకుంటారు.